ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగ అధ్యాయం నుంచి 11వ శ్లోకంని మొదలు పెడతాము. చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితః కామోపభోగా పరమా ఏతావదతి నిశ్చితః. అనగా ఏమంటున్నాడంటే శ్రీకృష్ణ భగవానుడు అర్జునితో, మృత్యు పర్యంతము అసంఖ్యాకమైన చింతలను ఆశ్రయించిన వారై విషయభోగముల యందు తత్పరులై ఆదియే సుఖమని నిశ్చితాభిప్రాయం గలవారై ఉందురు. అంటే ఇప్పుడు ఇక్కడే మనకు శాశ్వతము, ఇదే శాశ్వతమని చాలా బాధపడుతూ ఉంటారన్నమాట ఎవరైనా కాలం చేసినప్పుడు. కానీ అది తప్పు అని చెప్తున్నాడు. ఆశాపాశశతైర్బద్ధ కామక్రోధపరాయణ ఇహంతే కామభోగార్థ మన్యాయేనార్థ సంచయాన్ అని 12వ శ్లోకంలో ఇలా అంటున్నాడు. అందువలన వారు వేలాది ఆశాపాశములతో బంధింపబడి కామ క్రోధ పరాయణులై విషయ భోగములకై అన్యాయముగా ధనాది పదార్థములను సంగ్రహించుటకు ప్రయత్నించెదరు. అంటే ఈ శ్లోకం అర్థం ఏమిటి అంటే భగవానుడు ఏమని చెప్తున్నాడు, ఇక్కడ ఇదే శాశ్వతము, ఈ భూలోకమే శాశ్వతం అనుకొని ఆశాపాశాలతో మనం ఇంత సంపాదించాలి, అలా చేయాలి, ఇలా ఆడంబరాలు పోవాలి, కామ క్రోధాలకు లోనయ్యి విషయభోగాలు అంటే భగవంతుని మీద భక్తి లేకుండా వాళ్ళు చేసే ఆడంబరాల మీదే ఆసక్తి చూపుతూ అన్యాయంగా వాళ్ళ ప్రవర్తనలు ప్రవర్తించుతూ ధనార్జన ఎలా చేయాలి, అది అన్యాయంగా అయినా కూడా సరే మేము డబ్బులు సంపాదించాలి అనే దురాశలతో ఇలా బ్రతికేస్తున్నారు అని చెప్తున్నాడు. 13వ శ్లోకము. ఇదమద్య మయా లబ్ధమిమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తిదమపి మే భవిష్యతి పునర్ధనం. అంటే ఇలాంటి వారు ఆలోచనలు ఇట్లుండును. ఎలాగా అంటే, నాకు ఈరోజు ఇది లభించినది, దీనితో ఈ కోరికలు తీర్చుకొందును, నా వద్ద ఇంత ధనం ఉన్నది, మున్ముందు ఇంకనూ లభించును, నాకు ఈరోజు ఇంత వచ్చింది, నేను దీంతో నా విచ్చలవిడిగా నేను నా ఇష్టానుసారం ఖర్చు పెట్టుకుంటాను, ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇలాగే నేను అక్రమ ధనార్జన చేసి నేను మా వంశానికి ఇంకా వచ్చే వచ్చే ముందు తరాల వాళ్ళకు కూడా దాచిపెట్టాలి, మేము ఇలా ఆడంబరాలుగా బ్రతకాలి అనే ఆలోచనలతో బ్రతుకుతున్నారు అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. 14వ శ్లోకం చూద్దాము. అసౌ మయా హతః శత్రుర్హనిష్యే చాపరానపి ఈశ్వరో అహమహం భోగి సిద్ధో అహం బలవాన్ సుఖీ. అనగా శత్రువు నాచే చంపబడెను, మిగిలిన శత్రువులను కూడా నేనే చంపివేయుదును, నేనే ఈశ్వరుడను, ఐశ్వర్యమును అనుభవించువాడను, నేను అన్ని సిద్ధులు కలిగిన వాడను, బలవంతుడను, సుఖములు కలిగిన వాడను అని వాళ్ళు ఆలోచిస్తుంటారు. నా శత్రువు వాళ్ళకి ఎవరైనా ఏదన్నా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని చంపడము, నేనే దేవుణ్ణి, నన్ను మించిన వాళ్ళు లేరు అనడము, ఇలాగా అసుర స్వభావం కలిగిన వారై ఉన్నారు అంటున్నాడు. 15వ శ్లోకంలోకి వెళ్దాము. ఆఢ్యో అభిజనవానాస్మి కోన్యోస్తి సదృశో మయా యక్షే దాస్యమి మోదిప్య ఇత్యజ్ఞాన విమోహితాః. అనేక చిత్తా విభ్రాంత మోహజాల సమావృతః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకే అశుచౌ. ఇది 16వ శ్లోకము. ఈ రెండు శ్లోకాలకి అర్థం ఏమిటంటే, నేను కడు ధనవంతుడను, బహుకుటుంబం గలవాడును, నా సరి ఎవ్వరూ లేరు, నేను యజ్ఞం చేయుదును, దానము చేసేదను, ఆమోద ప్రమోదములు ఉందును. ఈ విధమైన అజ్ఞానంచే మోహం నందిన వారై అనేక విధములుగా భ్రమతో కలిగిన చిత్తవృత్తి కలిగి ఉన్న వారై ఉంటారు. అలాగే మోహ రూపజాల అంటే వాళ్ళ రూపాలకి కట్టుబొట్లలో అందరికన్నా మేమే అందంగా ఉండాలి, ఇలా కట్టాలి, అలా బట్టలు కట్టాలి అనే విషయభోగములు, ఈ విషయభోగములు ఎందు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. అసురజనులు అనగా అసుర ప్రవృత్తి గలవారులు, మహా అపవిత్రమైన వాళ్ళు అన్నమాట. ఇలాంటి డంబాలు డాబులు పోయే వాళ్ళందరూ మహా అపవిత్రమైన వాళ్ళు అన్నమాట. ఘోర నరకములు పడిపోతారంట వీళ్ళు. ఇలాగ ప్రవర్తించే వాళ్ళు ఘోర నరకాలు అనుభవించుతారని సాక్షాత్తు శ్రీకృష్ణ పరబ్రహ్మ అయిన శ్రీ కృష్ణ పరబ్రహ్మ భగవద్గీతలో బోధించాడు. 17వ శ్లోకం చూద్దాం. ఆత్మ సంభావితాః స్తబ్దాధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేన విధిపూర్వకం.
అంటే తమకు తామే శ్రేష్ఠులమని భావించువారు గర్విష్ఠులు. నేనే మంచివాడిని, నేనే చాలా మంచి పనులు చేస్తాను, మేము ఇట్లా చేసాం, మేము అట్లా చేసామని చెప్పే గర్విష్ఠులు, తన మానముల చేయగలిగిన మదముతో కూడిన వారై నామమాత్రపు యజ్ఞములను అశాస్త్రీయమైన దంభంతో గావింతురు. మేము డబ్బులు ఇచ్చేస్తే ఈ పూజలు చేస్తారు, ఇంత డబ్బులు వేసాము, ఈ పూజలు చేయించాము, ఇంత గొప్పగా పూజలు చేయించాము అనేసి వాళ్ళు చాలా డంబాలు పోతుంటారు కదా. వీళ్ళంతా అశాస్త్రీయమైన దమ్మము కలిగిన వారు, వీళ్ళు కూడా నరకానికి పోవుదురు అని చాలా సున్నితంగా స్వామి చెప్పాడు. ఇప్పుడు అంటున్నారు కదా, మేము తిరుమలలో ఇన్ని కోట్లు పెట్టి స్వామికి చేయించాము, ఇంతసేపు ఉంచలేదని. వాళ్ళ ఇష్టం కాదు కదండి, భగవంతుడు ఎంతసేపు ఉంచుకుంటాడో అంతసేపే ఉంచుకుంటాడు కదా. అది వాళ్ళ భక్తి అనుకోవచ్చు, డబ్బులతో పెట్టారు అనేది కూడా చూడొచ్చు. కానీ మనము దాన్ని విమర్శించలేము వాళ్ళ భక్తి. కానీ ఆడ తిరుమల మాత్రము వాళ్ళు చెప్పినట్లు చేయరు కదా, భగవంతుడు చెప్పినట్లే చేస్తారు కదా, అదొకటి ఆలోచించాలి. నెక్స్ట్ మనం 18వ శ్లోకానికి వెళ్దాం, మనకు కాంట్రవర్సీలు వద్దు. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మమాత్మపరదేహేషు ప్రద్విషంతో అభ్యసూయకాః. దీని అర్థం ఏమనగా, అహంకార బలదర్పంలో ఉండేవారు కామక్రోధ పరాయణులై ఎప్పుడు కోపంగా క్రోధంగా ఒకరిని చూస్తే విసుక్కోవడము, సహించలేకపోవడము, పరనింద గావించుచు ఇప్పుడు వేరే వాళ్ళ మీద అనవసరంగా నిందలు వేయడము, వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలా చేసి అలా చేశారు, వీళ్ళు మా మాట వినడం లేదు, వాళ్ళే చేస్తున్నారు, తమలోనూ ఇతరుల్లోనూ అంతర్యామి అయిన నన్ను ద్వేషించుచూ ఉన్నారు. ఇలా అనడం వల్ల వాళ్ళల్లో మనము ఎదుటి వాళ్ళల్లో తప్పులేంచి వాళ్ళు ఇలా అలా అనే చెప్తున్నప్పుడు వాళ్ళల్లో ఉండే భగవంతుని చూసి మనము భగవంతుని దూషించినట్లే అవుతుందన్నమాట అంట అని శ్రీకృష్ణ పరబ్రహ్మణ చెప్తున్నాడు. అందుకే మనము ఎవరిని దూషించకూడదు, తిట్టకూడదు. అంతా పరమాత్ముడు వాళ్ళ చేత ఈ అసుర ప్రవృత్తితో చేయిస్తున్నాడు అంటే ఎందుకు, వాళ్ళు చేసిన కర్మలు వాళ్ళే అనుభవించాలి కాబట్టి ఆ పాపాలన్నింటినీ చేయిస్తూ వాళ్లకు మళ్ళా సత్ప్రవర్తనలో పెడుతూ వాళ్ళ పాపహరణ చేసేది ఆయనే, వాళ్ళ చేత చేయించేది ఆయనే అన్నమాట. అది నెక్స్ట్ 19వ శ్లోకం. తానహం ద్విషతః క్రూరన్ సంసారేషు నరధామనా.
క్షిపామన్యుజశ్రమాశుభా నాసురిష్వేవ యోనిషు. అంటే అట్లు ద్వేషించు పాపుల క్రూర కర్మలు నరాధములు నేని సంసారమును పెక్కుసార్లు అసుర యోనులు యందు పడవేయుదును. ఇలా చేసే వాళ్ళందరినీ, క్రూర పనులు, పాపం చేసే వాళ్ళందరినీ, అపరాధం చేసేవారందరినీ పదే పదే వాళ్ళను ఈ సంసారం అనే సంసారం అంటే చాలా ఇబ్బందులు పడుతుంటాం కదా. ఈ సంసారం అనే దీంట్లోనే అసుర యోనులందు అంటే అసుర ప్రవృత్తి కలిగిన ఆడవాళ్ళ కడుపున యందు జన్మించేటట్లు వేస్తాను అని భగవంతుడు చెప్తున్నాడు అనమాట. 20వ శ్లోకము. ఈ శ్లోకంతో మనం ముగించి మళ్ళీ ఇంకొక వీడియోలో మిగతా శ్లోకాలని చదువుకొని వాటి అర్థాలను తెలుసుకుందామండి. అసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామ ప్రైప్యేవ కౌంతేయ తతో యాంత్యధమాంగతి. అంటే ఇందువలన ఓ అర్జున, ఆ మూడులు నన్ను పొందని వారులై జన్మ జన్మలు అసురయోనులు పొందుదురు. అంటే ఇలాంటి మూడులు ఎంతసేపు మా గొప్పే చెప్పుకుంటుంటారు. అలాంటి వాళ్ళు జన్మ జన్మకి మారరన్నమాట. అలాంటి వాళ్ళు మరలా మరలా జన్మలు కూడా ఆ అసుర ప్రవృత్తి కలిగిన ఆడవాళ్ళ గర్భాన్ని యోనుల యందే జన్మిస్తారు అని చెప్తున్నాడు. ఇంకను నీచగతులను కూడా పొందుతారన్నమాట వీళ్ళు. అంటే వాళ్ళు సంపాదిస్తుంటారు కానీ అందరికి తగ్గట్టు రోగాలను అనుభవిస్తుంటారు, మానసిక క్షోభని. నరకం అంటే ఎక్కడో లేదు, ఈ జన్మలో ఇక్కడే మనము పడిపోతుంటాం. ఈ చాలా చాలా రోగాలతో, మానసిక క్షోభలతో, శారీరక బాధలతో అనుభవించేస్తుంటాం అన్నమాట. అలాంటి నరకాలని అనుభవిస్తూ ఘోర నరకాల బాధలను పడుచున్నారు అని శ్రీకృష్ణ పరబ్రహ్మడు భగవద్గీతలో అర్జునుడికి ఇలా ఉపదేశించాడనమాట. ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ మళ్ళీ ఇంకొక వీడియోలో మనము మిగతా శ్లోకాల అర్థాలను తెలుసుకుందామండి. Thank you for watching. Share, subscribe and like అండి. మీ సపోర్ట్ను ఒక మంచి పని యజ్ఞం కోసం నేను ఒక మంచి పని చేయాలని ఒక సంకల్పం సంకల్పించుకున్నాను. దీని ద్వారా వచ్చే ఏదైనా ఒక ఆదాయపరమైనది మంచి పనులకు ఉపయోగించాలనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే మనము పెరుగుతూ ఉన్నారు కాబట్టి మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఆ భగవంతుని దయ ఎల్లవేళలా అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ పార్ట్ 2 వీడియోలో మొదట్లో నేను చెప్పలేదు, అందుకే ఇప్పుడు చెప్తున్నానండి.
Thank you for watching.
దైవాసుర సంపద్ విభాగ యోగంలో 16వ అధ్యాయము భగవద్గీతలో ఉంది. ఇక్కడ మనము పార్ట్ 2గా మిగతా శ్లోకాలు 20 వరకు చెప్పుకున్నాము ఈ వీడియోలో. దీంట్లో మనము మనుషుల ప్రవృత్తి ఎలా ఉంటుంది, వారి మంచి ప్రవృత్తి వాళ్ళు ఎలా ఉంటారు, చెడు ప్రవృత్తి వాళ్ళు ఎలా ఉంటారు అనేది క్లుప్తంగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి వివరించడం జరిగింది. దీన్ని మనం వినడము వదిలేయడం వరకు పెట్టుకోకూడదు. మనము మన నిత్య జీవితంలో ఉపయోగించుకోవాలి.